ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో శ్రీ నారాయణ మాల ధరించి స్వాములు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి ఆలయ అర్చకులచే ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకులు మాలధారులకు ఇరుముడి కట్టి కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నుండి కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి దాదాపుగా ఇరవై మంది ఇరుముడి కట్టిన స్వాములు పాదయాత్ర ఈ రోజు ఆలయ ఆలయ ధర్మకర్త తలారి పరశురాములు శకుంతలమ్మ దంపతులు జెండా ఊపి పది గంటల ముప్పై నిమిషాలకు పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు మాట్లాడుతూ ఈ రోజు కాదిరి నరసింహస్వామి స్వామి ఇరుముడి కట్టి ఆ ఆలయం నుండి కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి పాదయాత్ర చేస్తున్న స్వాములకు ఆ స్వామి అమ్మవారి కృపా కటాక్షాలతో వీరయాత్ర దిగ్విజయం కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, అలాగే ఈ సంవత్సరంలో శ్రీ నారాయణ మాలదీక్షను వేసుకోవటానికి ప్రజలకు భక్తులకు అవకాశం కల్పించడం జరుగుతుందని, కావున శ్రీ నారాయణ మాల దీక్షల ద్వారా అందరూ కర్ణాటక మరియు రాష్ట్ర జిల్లా పట్టణ పల్లె భక్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున నలభై ఒక్క రోజుల్లో మండలం పూర్తి అయ్యేలాగా ఉంటుందని అన్నారు. వివరముల కొరకు ఆలయ contact number seven double nine five two three five two three nine సంప్రదించాలని కోరుచున్నాము. చిన్నస్వామి మాట్లాడుతూ మాది నాగసముద్రం కదరపకొండ ఆలయ అర్చకునిగా చేస్తున్నారని, ఈ రోజు కసాపురం నుండి కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు ఇరవై మంది స్వాములు ఇరుముడి ధరించి పాదయాత్ర చేయడం ముఖ్య ఉద్దేశం. దేశానికి రాష్ట్రం జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలతో పాడి పంటలతో రైతులు అందరూ బాగుండాలని ఆ లక్ష్మీ నరసింహ లక్ష్మీనారాయణ స్వామి లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు సకల కోటి జీవరాశులన్నిటికీ శాంతి కలగాలని దేవదేవుని ఆశీస్సులతో ఇంతటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. మాకు సహకరించిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ట్రస్ట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ ఆలయంలో శ్రీ నారాయణ స్వామి మాలల దీక్షలు పెద్ద ఎత్తున జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నరసింహులు, లింగస్వామి, మద్దిలేటి స్వామి, శంకరస్వామి, వీరి కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు, ఇంజనీర్ రవి కుమార్, ఇంజనీర్ తలారి రాజశేఖర్ పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ. శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
నీ శరణం కోరి మేము శరవేగముతోన వచ్చి కోటి దండాలతో నీ కొండనెక్కినామయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
యాదగిరి అనుగుహలో ఉగ్రరూపునిగ వెలసి వేదన నిండిన భక్తుల వెతలు తీర్చినావయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
పాలసంద్రమందున ఆదిశేషతల్పముపై లక్ష్మీపద సేవలొంది మోక్షమిచ్చినావయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
నారాయణ నీ స్మరణం చేసే జన్మలు ధన్యం, కరుణామయ నీ చరణం కలియుగానికే శరణం.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
కరుణామూర్తివి నీవు, కామిత వరదుడ నీవు, కోటి ప్రభల వెలుగొంది కలియుగ దైవమ్ము నీవు.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
సృష్టి స్థితిలయములకు కారకుడవు నీవయ్యా, అఖిల జగమ్ముల నేలే పాలకుడవు నీవయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
నీ కరుణకు మమ్ములను పాత్రుల జేయుము తండ్రి, నీ నాటకమున మమ్ము పాత్రల చేసిన తండ్రి.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
నీ పద సన్నిధి చేరి తల నీలములివ్వగానే కొండను మించిన భారం తొలగి మనసు తేలికాయే.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
సర్వరోగములు బాపే సకల పాపములు మాపే విష్ణుగుండమందు మునిగి ధన్యులమైనామయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
సకల దేవతలకు నీవు ఆరాధ్యుడవైనావు, సర్వ సృష్టికి నీవు ఆద్యుడవైనావయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
మానావకు చుక్కానివి నీవై వెన్నంటి ఉండి సుడిగుండపు జలగండములెన్నో బాపినావయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి కసాపురం రాతి దేవస్థానం నుండి ఈరోజు కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి స్వామివారి దర్శనానికై ఈరోజు ఇక్కడ రాతి దేవస్థానం నందు లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు ఇరుముళ్ళు కట్టి స్వాములు గోవిందమాల నారాయణ స్వామి మాల దీక్షతో పూనుకొని ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇరుముళ్ళు కట్టి ఇక్కడ నుండి కదిరికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నందుకు స్వామివారందరికీ పాదయాత్ర చేస్తున్నటువంటి దాదాపుగా ఇరవై మంది స్వాములు ఇక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరుతున్నారు. వారందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు, లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మాల దీక్ష తీసుకొని దీక్ష బూని ఇరుముడి కట్టినటువంటి స్వాములు మన నాగసముద్రం కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి కదిరి కదిరప్ప స్వామి ఆలయము నుండి ఆలయం వరకు ఇక్కడ నుంచి పాదయాత్ర ఇక్కడ మొదలయ్యి, అలాగే ఆలయ అర్చకులైనటువంటి చిన్న స్వామివారు, అలాగే కడమకుండ్ల కడమకుండ్ల నుంచి కలగుంట పంచాయతీ రా రాళ్లపాట నరసింహస్వామి వారి ఆలయ అర్చకులు వెంకటేశ్వర గారు, అలాగే భాగ్యనగర్లో ఉన్నటువంటి ఆంజనేయులు రామాంజనేయుల స్వామి గారు, అలాగే దీక్షలో పూలు గారు పేర్లు చెప్పండి స్వామి, నరసింహులు, నీలకంఠ నరసింహులు, రంగస్వామి స్వామివారు అందరూ కూడా శంకర స్వామి ఈ విధంగా పూ పాదయాత్రతోన ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు. ఆ స్వామి ఆశీస్సులతో ఈ చాలా అద్భుతంగా వాళ్ళ యాత్ర దిగ్విజయంగా జరగాలని ఆ లక్ష్మీనారాయణ స్వామిని వేడుకుంటూ, అలాగే ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ముందుకు కదలాలని కూడా కోరుకుంటూ, అలాగే నెక్స్ట్ ఈ సంవత్సరం నుంచి నారాయణ స్వామి వారి మాల దీక్షలు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాయి. మన జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ఇవి లక్ష్మీ తిరుపతి వెంకటేశ్వర స్వామికి, అలాగే కదిరి లక్ష్మీ నరసింహస్వామికి ఎలా విధంగా అయితే గోవిందమాల ధరిస్తారో నారాయణమాలను కూడా ఈసారి మాలలు ధరించే విధంగా మేము గుళ్ళో ఏర్పాట్లు చేస్తున్నాం. గోవింద భక్తులు, స్వామివారి భక్తులందరూ కూడా ఈసారి నారాయణ మాలలో పాల్గొనాలని, నారాయణ స్వామి మాల కూడా మనకు ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున ముగిసేలాగా ఆ నలభై ఒక్క రోజు మండలము పూజలు జరిగి ముగిసేలాగా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మన పట్టణ ప్రజలే కాదు కర్నూలు డిస్టిక్, అలాగే పక్కనున్నటువంటి కర్ణాటక జిల్లా వాసులు కూడా ఈ నారాయణ స్వామి మాలేసి అందరూ కూడా పునీతులు కావాలని, అందరూ కూడా ఆ స్వామి దివ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నారాయణ మాలని ఇక్కడికి వచ్చిన స్వామివారు కూడా దీక్షలో ఉన్నారు. మీరు ఒక దీక్ష పూని నారాయణ స్వామి మాలకు కూడా మీరు సహకరించి నారాయణ స్వామి ప్రత్యక్షంగా తీసుకోవాలని కూడా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ఇరుముళ్ళు కట్టిన స్వాములందరికీ, వారి బంధుమిత్రులందరికీ, అలాగే భక్తులందరికీ కూడా అందరికి కూడా సుఖ సంతోషాలు, అష్టరారోగ్యాలు కలగాలని లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై నరసింహస్వామి, జై జై లక్ష్మీ నరసింహస్వామి దేవాయ నమో నమః.
గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారసింహాయ. శ్రీ కాద్రి లక్ష్మీనరసింహస్వామి మాలాధారణ. ఇక్కడ మన నూతన రాతి లక్ష్మీనారాయణ స్వామి ఆలయం నుండి కదిరి వరకు పాదయాత్రతో ఇరుముళ్ళు తీసుకొని స్వామివార స్వామి వాళ్ళంతా వెళ్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా గోవిందమాల, నారాయణ స్వామి మాలగా అందరూ వేసి భక్తాదులెల్లరూ చాలా అద్భుతంగా వైభవంగా ఉన్నటువంటి కసాపురంలో రాతి దేవాలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించి స్వామివారి మాల ధారణ చేసి ప్రతి ఒక్కరూ ధన్యులు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా కాద్రి లక్ష్మీ నరసింహస్వామి కృప కటాక్షములు, ఈ నారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండవాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై జై లక్ష్మీనారాయణ.
నరసింహ లక్ష్మీ నరసింహ.
శ్రీకర శుభకర ఖాద్రి గిరీశ లక్ష్మీ నరసింహ, సర్వలోకముల పాలన చేసే జ్వాలా నరసింహ. శ్రీకర శుభకర ఖాద్రి గిరీశ లక్ష్మీ నరసింహ, సర్వలోకముల పాలన చేసే జ్వాలా నరసింహ, నీవే కనిపించు, నీలీలలనే చూపించు. శ్రీకర శుభకర ఖాద్రి గిరీశ లక్ష్మీ నరసింహ, సర్వలోకముల పాలన చేసే జ్వాలా నరసింహ.